Welcome back. ఇవాల్టి నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలు ఐదు రోజుల పాటు కొనసాగనున్నాయి. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈ నెలాఖరుతో ముగుస్తుంది. సో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నాలుగు నెలల కోసం ప్రవేశపెట్టబోతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు గత ప్రభుత్వ పాలనకు సంబంధించి నాలుగు శ్వేతపత్రాలు రిలీజ్ చేసిన విషయం మనకు తెలిసిందే. మరో మూడు శ్వేతపత్రాలు అసెంబ్లీ వేదికగా ప్రస్తుత ప్రభుత్వం రిలీజ్ చేయబోతోంది. సో వీటి పైన మరోవైపు ముఖ్యంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు ఒకటి, కూటమి ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి పలు బిల్లులు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది అన్న చర్చ నడుస్తోంది. దాంతోపాటు ఇవాళ పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఆగస్టు ట్వెల్త్ వరకు ఈ సమావేశాలు ఉంటాయి. మరి కూటమి ప్రభుత్వం కొలువు తీరినటువంటి వేళ ఏపీ ఎటువంటి ఆశలు పెట్టుకునేటువంటి అవకాశం ఉంది అనే వాటిపై చర్చిద్దాం. గెస్టులు కూడా రెడీగా ఉన్నారు. తులసిరెడ్డి గారు మాజీ ఎంపీ కాంగ్రెస్ నుంచి, పూడి తిరుపతిరావు గారు బీజేపీ అధికార ప్రతినిధి. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే అమ్మా.
నమస్తే అండి. తులసిరెడ్డి గారు, ప్రస్తుతం ఇవాళ నుంచి ఏపీ గురించి మాట్లాడుకున్న తర్వాత మనం సెంట్రల్కి వెళ్దాం.
అమ్మా ఓకే.
ఈ సమావేశాలు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు కదా, సో దీనిపైన కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. అంటే ఇచ్చినటువంటి హామీల నుంచి తప్పించుకునేందుకు పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టట్లేదు, ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి తప్పించుకుంటారు అని చెప్పేసి ఒక విమర్శ అటు వైసీపీ అని చెప్పొచ్చు డైరెక్ట్గానే. సో వస్తున్నటువంటి మీ ఒపీనియన్ ఏంటి ఇప్పుడు వచ్చేటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పైన?
ఏదమ్మా ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఏ బడ్జెట్ అయినా ఆఖరికి రూపాయి రాక రూపాయి పోక అంతే కదా. మనం వచ్చేసి బడ్జెట్ కు రాష్ట్ర బడ్జెట్ కు పెద్ద వ్యాలిడిటీ ఉండదు. కేంద్ర బడ్జెట్ కు కొంత బడ్జెట్, రివైజ్డ్ బడ్జెట్, యాక్చువల్స్ కు దగ్గర దగ్గర ఉంటాయి కేంద్ర బడ్జెట్. అంటే ఇంత ఇన్ని లక్షలు ఖర్చు ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాలి అనుకున్నప్పుడు దగ్గర దగ్గర ఉంటుంది. కానీ అసెంబ్లీకి సంబంధమే ఉండదు. నూరు రూపాయలు ఖర్చు పెడతామని చోట నలభై రూపాయలు ఖర్చు పెడతా అంటారు. కాబట్టి ఇది ఏదో పెద్దగా బడ్జెట్ ఏదో సాంగ్యం జరగాలి కాబట్టి అంత తప్పని చేసి రాష్ట్ర బడ్జెట్ కు పెద్ద వ్యాలిడిటీ ఉండదు. తర్వాత ఇక్కడ ఈ ఐదు రోజుల్లో నాకు తెలిసి ఈ రోజు గవర్నర్ ప్రసంగము, రేపు వచ్చేసి దానికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం, దాని తర్వాత ఒక మూడు రోజులు వచ్చేసి ఒక రోజు ఆ ఆర్థిక పరిస్థితి శ్వేతపత్రము, ఒక రోజు లా అండ్ ఆర్డర్ మీద, ఇంకో రోజు బహుశా ఇది పరిశ్రమల లేకుంటే మధ్యమ ఉంది.
తీర్మానం.
కాబట్టి మూడు రోజులు మూడు శ్వేతపత్రాలు, ఈ రోజు గవర్నర్ ప్రసంగము, రేపు ధన్యవాదాలు అయిపోతుంది. కాబట్టి ఓటాన్ అకౌంట్ అనేది ఒక టూ మంత్స్ తీసుకుంటారు, మళ్ళీ అది పెడతామంటున్నారు. కాబట్టి ఇది పెద్దగా దీంట్లో నాకు తెలిసి గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలు దాని గురించి చెప్పేదానికి ఎక్కువ ఉపయోగించుకుంటారు అధికార పార్టీ.
అంటే ఈ సమావేశాలు గత ప్రభుత్వ వైఫల్యాలు గురించి ప్రస్తావించేందుకే ఎక్కువగా ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఉందని మీ ఒపీనియన్
బహుశా ఈ ఉంటది అంతే. తర్వాత ఇంకా వైకాపా వచ్చేసి వాళ్ళు బహుశా నేను ఈ రోజు హాజరవుతారు, ఏదో గొడవ చేస్తారు, వెళ్ళిపోతారు. ఇంక మళ్ళీ బహుశా నాలుగు రోజులు బహుశా రారనుకుంటారు నాకు తెలిసి.
అంటే ఢిల్లీలో ధర్నా ఉందిగా.
ఎందుకంటే అదే అదే అంటే ఇక్కడ చేయాల్సిన పని ఏ అసెంబ్లీ తర్వాత చేయొచ్చు కదా, ఇదేమి నా ఐదు రోజులే కదా అసెంబ్లీ ఉండేది. అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొని దాని తర్వాత వచ్చేసి ఢిల్లీ కార్యక్రమం పెట్టుకోవచ్చు. అసెంబ్లీ సమావేశం జరిగేటప్పుడు ఢిల్లీ కార్యక్రమం అంటే వచ్చేసి ఇది అదును పదును విత్తనం అనేది సామెత రైతు. కాబట్టి ఎప్పుడు ఏ పని చేయాలో అప్పుడు ఆ పని చేయాలా. వీళ్ళు వచ్చేసి వైకాపా వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా, చేయాల్సిన సమయంలో చేయకుండా ఇప్పుడు అసెంబ్లీలో పార్టిసిపేట్ చేయాలా. వాళ్ళు అవకాశాలు ఇస్తారో ఎవరో మీరు ప్రయత్నం చేస్తే కదా ముందు అవకాశాలు ఎవరు అనుకోని ఎస్కేపింగ్ నేచర్ తో చేస్తున్నారు. కాబట్టి ఢిల్లీలో ధర్నా
తులసిరెడ్డి గారు వాళ్ళు కూడా ఇటువంటి ఎస్టిమేషన్ వేసుకొని ఉంటారు. గవర్నర్ ప్రసంగం, ధన్యవాద తీర్మానం, తర్వాత మూడు శ్వేతపత్రాలకు మూడు రోజులు, అంటే వైఫల్యాలు వినేందుకే కూర్చోవాలి అనేది, అంటే ప్రస్తావించి దానిపైన చర్చించేటువంటి అవకాశం ఏ వరకు ఎంతవరకు ఉంటుంది?
మీరు చెప్పొచ్చు కదా. అప్పుడు
అంటే వాళ్ళ పైన వచ్చినటువంటి ఆరోపణలా లేదంటే చెప్పినటువంటి వైఫల్యం మీది అని చెప్పాడు, దానికి సంజాయిషియా లేకపోతే సమాధానం ఇచ్చుకునే అవకాశం ఉండదు అనేది వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏమో.
ఏమన్నా సత్తా ఉంటే ఎందుకు ఉండదు? ఇప్పుడు గతంలో జైపాల్ రెడ్డి, వెంకయ్యనాయుడు వాళ్ళ వాళ్ళ పార్టీ తరపున ఒకరు ఇద్దరు ఉన్నా కానీ బ్రహ్మాండంగా వాళ్ళది ఫోకస్ అయ్యేది. అంటే సరుకు ఉండాలి అంతే కానీ సంఖ్య అనేది ఏమి ఫైటింగ్ అది ఏమన్నా అది ఒక చర్చ వచ్చేసి ఒక ఇష్యూ మీద మాట్లాడడం, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మీద ప్రభుత్వం వచ్చేసి ఈయన అప్పులు ఇంత అని చెప్తారు. మీరు చెప్పండి, మీరు వచ్చేసి స్టాటిస్టికల్ మినాలు మీరు ఐదేళ్ళు మీరే ఉన్నారు కదా, బ్రహ్మాండంగా వచ్చేసి మీరు వచ్చేసి లేదు లేదు ఇదో పలానా రాష్ట్రంలో ఇంత ఉంది, బీజేపీ కేంద్రంలో ఇంత ఉంది అని మొత్తం గత ప్రభుత్వాలు ఇంత ఉంది అని చెప్పి మీరు మీ దగ్గర లెక్కలు ఉంటే సరుకుంటే చెప్పేసండి. కాబట్టి ఎందుకు పారిపోవాలా? కాబట్టి అది ఇక్కడ సంఖ్యాబలం అనేది ఏమన్నా ఫైటింగ్ ఏమన్నా ద్వంద్వ యుద్ధం అయితే ఏమన్నా వాగ్దాటితో నీకు నీ సరుకుతో నీ దగ్గర సమాచారంతో అవతలను ఒప్పించాలా మెప్పించాలా ప్రజలను చేయాలి, అంతేగాని దీనికి భయపడాల్సిన అవసరం ఏముంది? కాబట్టి సరుకు లేదు కాబట్టి భయపడుతున్నారేమో అనిపిస్తుంది.
ఓకే. అండ్ తిరుపతిరావు గారు తిరుపతిరావు గారు మీ ఒపీనియన్ ఏంటి? ముఖ్యంగా శ్వేతపత్రాలు ఆల్రెడీ ఒక నాలుగు బయట రిలీజ్ చేశారు, మరో మూడు అసెంబ్లీ వేదికగా రిలీజ్ చేస్తామంటున్నారు. అంటే శ్వేతపత్రం ఎక్కడైనా రిలీజ్ చేసుకోవచ్చు కదా. ముఖ్యంగా అక్కడ బిల్లులకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి నిధుల కేటాయింపు ఏ విధంగా ఉంది, మళ్ళీ మాట్లాడేందుకు వాళ్ళకి అవకాశం ఇచ్చుంటే మేబీ వచ్చేవాళ్ళేమో.
అందరికీ నమస్కారం జ్యోత్స్న గారు.
నమస్తే అండి.
ఇది వచ్చేవారేమో వచ్చేవారేమో అనుకోవడానికి కారణాలు సవా లక్ష ఉంటాయి. వచ్చారు అనడానికి కారణాలు మాత్రం ఒకటి రెండే ఉంటాయి. ఇప్పుడు వాళ్ళు ఆ ఒకటి రెండును కూడా వదులుకొని వచ్చేవారు అనే దగ్గరికి వెళ్ళిపోతున్నారు. మీరు ఎవరు అలా ఏ విధంగా ఊహించుకుంటే ఆ విధంగా ఊహించుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి వాళ్ళ ఆలోచన ఎలా ఉందనేసి అంటే, అసెంబ్లీ అన్నాక అక్కడ గొడవలు లేకపోతే కొట్లాట్లు జరగడానికి అసెంబ్లీ కాదు కదా. పెద్దలు తులసిరెడ్డి గారు సీనియర్ పార్లమెంటేరియన్, వారు చెప్పినట్టుగా అక్కడ కొట్లాట్లు గొడవలు కాదు కదా. ఒకరున్నారా ఇద్దరున్నారా అనేది ముఖ్యం కాదు కదా. ఇద్దరున్నా ఇరవై మంది ఉన్నా రెండు వందల మంది ఉన్నా సరే మాట్లాడేదే. ఇది కాకపోతే ఏంటంటే ఇటీవల కాలంలో ఆ శాసనసభని వారు కూడా ఆ విధంగా తయారు చేశారు. నేను వారు కూడా అంటున్నాను, వారే అనట్లేదు, ఇక్కడ గమనించాలి మళ్ళా. వారు కూడా ఈ ఐదు సంవత్సరాల అసెంబ్లీని ఆ విధంగానే తయారు చేశారు. చంద్రబాబు నాయుడిని బయటికి వెళ్ళిపోయేటట్టు చేశారు. ఇవన్నీ రకరకాలు. కానీ వాస్తవానికైతే అక్కడ సంఖ్యాబలము లేకపోతే ఆ బాహుబలు ఉండాలనేమీ లేదు. ఎవరున్నా సరే అక్కడ మాట్లాడేది మాటల్లో పటుత్వం ఉండాలా, సబ్జెక్ట్ ఉండాలా. లేకపోయినట్టయితే ప్రభుత్వం తాలూకా తప్పిదాలని కేటగారికల్ గా దాన్ని నిలదీయగలగాల. అటువంటి పరిస్థితి అయితే నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి పదకొండు మందిలో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరికీ లేదు. ఎందుకంటే నిన్ననే ఒక ప్రెస్ మీట్ చూసాం, చాలా రోజుల తర్వాత మాజీ ముఖ్యమంత్రి తాజా ప్రతిపక్ష నాయకుడు, అంటే అధిక అధికారికంగా ఉన్నాడా లేకపోయినా ప్రతిపక్ష నాయకుడే కదా, ఆయన ప్రెస్ మీట్ లో కూడా ఒక విలేకరు అడిగితే నా ఫ్లో పోద్ది అని చెప్పేసి అంటే అది హాస్యాస్పదంగా ఉందన్నమాట. విలేకరులు అడుగుతారు, అడిగేటప్పుడు మనం చెప్పాల్సింది చెప్పగలగాలి. కానీ నువ్వు అడిగావా నా ఫ్లో పోయింది అనేసి అంటే ఏముంది అక్కడ ఫ్లో పోవడానికి? నాటక రంగంలో డైలాగ్ లా ఫ్లో పోవడానికి అంటే ఇటువంటి మా గురువు గారు నవ్వుతున్నారు, నేను సంతోషం. అయితే కాబట్టి అటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి పది మంది శాసనసభ్యులు, వీళ్ళు శాసనసభనైతే ఎదుర్కోలేరు. ఎదుర్కొనే ఆలోచన కూడా వెలకలేదు. ఖచ్చితంగా నేను చెప్తా, ఏదైతే ఇవాళ అటెండ్ అయ్యి రేపు అక్కడ ధర్నా పెట్టుకోవడానికి కూడా కారణం తులసిరెడ్డి గారు చెప్పినట్టుగా శాసనసభ నుండి ముందు ఎస్కేప్ అవ్వాలా. అయిన తర్వాత కేంద్రంలో వాళ్ళకి పదహారు మంది సభ్యులు ఉన్నారు. సబ్జెక్టు కరెక్షన్ నలుగురు పార్లమెంట్, నలుగురు లోక్సభ, పదకొండు మంది రాజ్యసభలో ఉన్నారు. కాబట్టి వాళ్ళని పెట్టుకొని అక్కడ ఏదో పెరేడ్. మనకి సామెత ఉంటూనే ఉంది, ఇంట గెలిచి రచ్చ గెలవాల ముందు. ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఎస్ డెఫినెట్ గా ఈ నెల పది రోజులు ప్రభుత్వ పాలనలో తీసుకుంటే బోల్డ్ అని సమస్యలు ఉన్నాయని కాసేపు అంగీకరిద్దాం, ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకనేసి అంటే మంత్రదండం తీసుకొని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలా, ఉంటాయి. గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు దిద్దడానికే కొంత సమయం పడితే, ఆ తర్వాత ఈ ప్రభుత్వానికి రావాల్సినటువంటి అనుకూల వాతావరణం రావడానికి కొంత సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో ఉన్నాయి. డెఫినెట్ గా ఇది ప్రతిపక్షం తాలూకా బాధ్యత, ప్రజలకు చెప్పాల్సింది. ఏ ప్రజలకు చెప్పాలి? ఢిల్లీలో ఉన్న ప్రజలక? వాళ్ళు ఎవరు వినే పరిస్థితి ఉండదు అక్కడ. మళ్ళీ మీడియా ద్వారా దేశమంతా చెప్తామంటారు. లేదు అనేసి అంటే ఆంధ్రప్రదేశ్ లో మీరు ముందు మా ఎక్కడ సమస్యలు ఉన్నాయి అది అది ముందు చాలా ఆలోచన చేయండి. అసలు వాళ్ళ సమస్యల గురించి ఆలోచన
అంటే తిరుపతిరావు గారు మొన్నటి వరకు మొన్నటి వరకు వాళ్లే ఉన్నటువంటి క్రమంలో ఫలానా చోట సమస్యలు ఇవి ఉన్నాయంటే ఇప్పటి వరకు మీరే పాలించారు కదా, ఇప్పుడేగా మేము వచ్చింది అని చెప్పేసి అంటారుగా.
కాదండి. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో ఇవాళ వైకాపాకు ఒక అవకాశం ఉంది. ఎస్, మమ్మల్ని ఓడించారు, మేము తప్పిదాలు చేశాము, ఆ తప్పిదాలు మీరెక్కడ దిద్దారు అని చెప్పేసి నిలదీసే అవకాశం ఉందండి ప్రతిపక్షానికి. ప్రజలిచ్చిన తీర్పు కదా. ఆ విధంగా అడిగే దమ్ము ఎక్కడ ఉంది వీళ్ళకి? ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మేము తప్పిదాలు చేశాం కాబట్టి మాకు ఓడించారు, మీకు నూట అరవై మాకు నూట యాభై ఒకటితో మ్యాండేట్ ఇస్తే మేము ఎగిరెగిరి గంతులేసాము, మేము మీకు నూట అరవై నాలుగు ఇచ్చారు, మమ్మల్ని మేము ఫెయిల్ అయ్యాము, మా ఫెయిల్యూర్స్ మీరు ఎక్కడ చేశారని అడిగే వేదిక శాసనసభ, శాసన మండలి. కాబట్టి దీన్ని వదిలేసి ముందు ఢిల్లీకి వెళ్తాం. సాధారణంగా ఇప్పుడు నేను ఒక ముప్పై ఏళ్ళుగా రాజకీయాలు
తిరుపతిరావు గారు మీరు అనుకుంటున్నారా అంటే ఈ ఐదు రోజుల్లో ఈ ఐదు రోజుల్లో ప్రతిపక్షానికి మాట్లాడే అవకాశం కావచ్చు, లేదంటే ఈ శ్వేతపత్రాలు రిలీజ్ చేసినటువంటి క్రమంలో వాళ్ళు సమాధానం చెప్పుకునేటువంటి ఛాన్స్ ఉంటుందని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఉంటది, ఖచ్చితంగా ఉంటది. ఎందుకు అనేసి అంటే నేను చెప్తున్నా, అది నేను ఇంకోటి కూడా చెప్తా, ఆయన ఊహించుకున్నట్టుగా నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేయండి అనేసి అంటే ఇస్తారో ఎవరు అది వేరే విషయం. ఏదైతే శాసనసభలో దామాషా ప్రాతిపదికన తీసుకునేటప్పుడు ఆ పదకొండు మంది సభ్యులకు సంబంధించి మొత్తం శాసనసభ తాలూకా సమయం పనిచేసినటువంటి సమయంలో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సమయం అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అందులో ఏమీ డీవియేషన్ లేదు. ఎందుకంటే వాళ్ళకి ఏదో గంటలు గంటలు వచ్చేది, ఆ గంటల్లో వాళ్ళు ఏదో చర్చించేస్తారని వైలో నేను ఇందాక చెప్పాను. ఆ పదకొండు మందిలో ఏదో తులసిరెడ్డి గారు లాంటి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నా ఖచ్చితంగా సార్ మాట్లాడొచ్చు.
ఓకే
ఇచ్చిన సమయం కూడా చేసుకుని వాళ్ళు లేరు అక్కడ.
ఓకే ఒకసారి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొట్టిపాటి రామకృష్ణ గారు కూడా జాయిన్ అయ్యారు, బట్ ఫోన్ లైన్ లో అందుబాటులోకి వచ్చారు మనకి. నమస్తే అండి రామకృష్ణ గారు, welcome to the debate.
నమస్కారం అండి Jyotsna గారు. డిబేట్ లో ఉన్న పెద్దలందరికీ నమస్కారం, మిత్రులకి.
నమస్తే అండి. ఇవాళ బడ్జెట్ అంటే ఇవాళ నుంచి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవబోతున్నాయి, ఓటాన్ అకౌంట్ బడ్జెట్. అయితే ఆల్రెడీ మీరు విమర్శ వినే ఉంటారు, హామీల అమలు నుంచి తప్పించుకునేందుకు పూర్తి బడ్జెట్కు మంగళం అని.
ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎందుకు పెడతారంటే ఉన్నటువంటి నిధుల యొక్క లభ్యతను పూర్తిగా తెలుసుకోవాలి, లేదంటే ప్రభుత్వానికి తగినంత సమయం ఆ లేనప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ని పెట్టేటువంటి సందర్భం. గతంలో మూడు మూడు నెలలు ఎందుకు పెట్టారంటే మూడు నెలలు వచ్చే పూర్తి బడ్జెట్ పెడతానికి ఎన్నికల సమయం కాబట్టి వచ్చేటువంటి ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు వచ్చేటువంటి ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలు ఉండాలని తెలుసుకునే దానికోసం అని చెప్పి అప్పుడు పెట్టుకున్నారు.
పెట్టలేదు.
ఇప్పుడు ఎందుకు పెట్టారంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆ నిధుల యొక్క లభ్యత ఎంత, ఏమిటి, అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది పూడికి తీయడానికే చాలా సమయం పడతా ఉందండి. ఇది వాస్తవమైనటువంటి పరిస్థితి. కాబట్టి మీకు నిధుల లభ్యత ఎంత ఉంటుంది, అసలు ఆదాయం ఎంత ఉంటుంది, వ్యయాలు ఎంత పడతాయి అనేది పూర్తిగా తెలవకుండా తెలవకుండా కనుక మనం పూర్తి స్థాయి బడ్జెట్ పెడితే అది నిష్ప్రయోజనం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో చేసేటువంటి ప్రయత్నం. అంతేగాని హామీల యొక్క అమలు, హామీల అమలు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అది ప్రజాపర అది ప్రజల కోసంతో పాటుగా ప్రభుత్వపరమైన బాధ్యతే కాకుండా రాజకీయ పార్టీలుగా ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకునేవలసినటువంటి అవసరం ఉంటుంది. అందుకని దాని నుంచి వాళ్ళు చెబితే చేయాల్సిన అవసరం, వద్దంటే ఆపేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది మేము ఇచ్చినటువంటి హామీ, మేము వాళ్ళు కోరితే డిమాండ్ చేస్తే మేము ఇలా అన్నమాట, లేదంటే వాళ్ళు కోరితే మేము చెప్పలేదు, మేము అంతటా మేము చెప్పాం కాబట్టి ఖచ్చితంగా అమలు చేసి తీరాలి, అది మా బాధ్యత కూడా. అందుకని మా బాధ్యతలను గుర్తు పెట్టుకో గుర్తియాల్సిన అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళ బాధ్యతలు ఏంటనేది తెలుసుకోగలిగితే సంతోషం. కనీసం ప్రతిపక్షంలో అధికార పక్షంగా పూర్తిగా విఫలమయ్యారు ఆ రోజు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు ప్రతిపక్షంగా అన్నా మీ బాధ్యత ఏంటి అనేది తెలుసుకుంటే మంచిది, రాష్ట్రాన్ని రావణ కాష్టం మళ్ళా చేయకుండా.
ఓకే రామకృష్ణ గారు, అంటే ఈ ఐదు రోజుల బడ్జెట్ సమావేశాలను గత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపడానికే ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది. అందుకే ఈ మూడు శ్వేతపత్రాలు అసెంబ్లీ వేదికగా రిలీజ్ చేయబోతున్నారు.
అంటే ఖచ్చితంగా ప్రజలకి ఏ ప్రభుత్వమైనా పరిపాలించినప్పుడు ఎలా పరిపాలించింది అని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. గత ప్రభుత్వం పరిపాలించినప్పుడు ఉన్నటువంటి సమస్యలు ఇవి, ఈ సమస్యను అధిగమించడానికి ఉన్నటువంటి ఇబ్బందులు ఇవి అనేది ప్రజలకు కనుక వివరించి చెప్పలేకపోతే ప్రజలకి తెలుసుకునేటువంటి హక్కు ఉంది అసలు వాళ్ళకి. మనం చెప్ప ప్రభుత్వానికి బాధ్యత, ప్రజలకు హక్కు అది. కాబట్టి ఎందుకు ఏం జరిగింది, ఎట్లా వెళ్తున్నాయి, ఇక్కడ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఎవరైనా సరే, ఎవరూ కూడా సొంత జేబులో డబ్బులు ఎవరు ఇవ్వటం లేదు. ఇదంతా ప్రజాధనం, ప్రజలకు సంబంధించిన పన్నుల రూపంలో మనకు వస్తున్నటువంటి ధనం. కాబట్టి వాళ్ళ డబ్బుల గురించి వాళ్ళకి ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని వాళ్ళకి సంబంధించి ఏం జరిగింది, ఐదు సంవత్సరాల్లో ఎలా ఎలాంటి అక్రమాలు జరిగినాయి, లేదంటే ఎటువంటి పాలన జరిగింది అని బహిర్గతంగా తెలుసుకోవాల్సినటువంటి హక్కు వాళ్ళకు ఉంది, చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకని అది ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే. అందుకని వాళ్ళకని ఇది వ్యక్తి వాళ్ళదేముందంటే ఆల్రెడీ ప్రజలు తీర్పు ఇచ్చారు. తీర్పు ఇవ్వటానికి ముందు మేము చేయటం లేదు, తీర్పు ఇవ్వటానికి ముందు మేము చేయటం లేదు. తీర్పు ఇచ్చి వాళ్ళ వాళ్ళ గురి వాళ్ళని పూర్తిగా అంటే ఏ రాజకీయ పార్టీకి కూడా చరిత్రలో ఆ విధంగా పరాజయం జరగదు. ఎందుకంటే మీరు చూస్తే కూటమి నుంచి గెలిచిన వారందరూ కూడా తక్కువలో తక్కువ వేసుకుంటే ఇరవై వేల మెజారిటీతో గెలిస్తే వాళ్ళల్లో ఇరవై వేల మెజారిటీ వచ్చిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు. పదకొండు మందిలో ఒకళ్ళు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు వచ్చినట్టు అందరూ పదివేల లోపు మిగతా తొమ్మిది మందో పది మందో పదివేల లోపు మెజారిటీతో. అంటే ప్రజలు ఏ విధంగా వాళ్ళని విస్మరించారో ఒకసారి వెరిఫై చేసుకోండి. అంటే నేను అనేది ఇక్కడ అదే పాయింట్, కనీసం ఆత్మవిమర్శ చేసుకోవాలి. నేను చాలా కాలం నుంచి మీలాగా ఇలా మీలాంటి అదే మీ ఇట్లా వచ్చినప్పుడు డిబేట్స్కి వచ్చినప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్పేవాడు, వంద కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ మీద ఖర్చు పెట్టామని ఒక్కటి చెప్పండి అనేవాడిని నేను. నేను వంద కోట్ల రూపాయలు వెయ్యి పదివేలు అవసరంలా, ఇదిగో ఇది వంద కోట్లు ఇది కట్టాం, దీని మీద ఇంకో అంతస్తు చేస్తే రాబోయే ప్రభుత్వం, లేదా ఇది చేసాం ఈ ఫౌండేషన్ మీద ఇంకోటి చేస్తే వంద కోట్లు ఖర్చు పెట్టాం. ఒక రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్రానికి ఒక భవిష్యత్తు దీనికోసం ఒక ఆస్తిగా దీన్ని తీర్చిదిద్దామని ఒకటి చెప్పమన్నాను. ఒకటంటే ఒకటి. ఇప్పుడు పోలవరం ఇప్పుడు అంజయ్య గారు ఒక శంకుస్థాపన చేశారండి, సంతోషం. శంకుస్థాపన చేసిన తర్వాత దాని నుంచి వచ్చినటువంటిది నిదానంగా నిదానంగా మనం కంటిన్యూ చేస్తా ఉన్నాం. అలాగే ఇంకొకళ్ళు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ సైబరాబాద్ సిటీని శంకుస్థాపన చేసి కొంత నిర్మాణం చేశారు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కొనసాగించినాయి. ఈ రోజు ఒక అద్భుతమైన సిటీగా రూపాంతరం చెందింది. లేదా అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఇది ఇది నేనేమన్నా అంటే అట్లా ఒక భవిష్యత్ అవసరాలకి ఇది చేసాం, ఇదిగో దీన్ని దీన్ని ప్లాన్ చేసాం మేము.
గత ప్రభుత్వంలో చేసినవి అభివృద్ధి దిశగా ఉన్నటువంటివి వాటిని కంటిన్యూ చేసామనేది ఒక ప్రాజెక్టు కూడా లేదు అంటున్నారు.
ఈ ఒకటి మేడం నేను చెప్పేది అంటే, ఇదిగో ఈ చెట్టు పెట్టాం, ఈ చెట్టుకి ఈ మొక్క పెట్టాం, ఈ మొక్కకి మీరు నీళ్లు పోస్తే పది సంవత్సరాల తర్వాత మంచి కాయలు ఇస్తుంది అనేటట్టుగా ఒక్క ఒక్క మొక్కన్న ఒక్కటి చెప్పమనేవాడిని నేను. వంద కోట్లు ఖర్చు పెట్టింది ఆనాడు అడిగేవాడిని నేను. ఏదో ఉన్న విమర్శ కోసం అడిగేవాడిని కాదు, తెలుసుకోవాలి కదా, బాధ్యత కూడా అది నా బాధ్యత కూడా. నేను అనేది అది చెప్పేది. ఇవాళ కూడా తెలుసుకోకుండా ఊరిని పిచ్చపాటి మాట్లాడుతూ ఉంటే ఉపయోగాలు ఉండవండి. ప్రజలు, నేను పదే పదే చెప్తాను, ఫండమెంటల్ గా మనం తెలుసుకోవాల్సింది ఎవరైనా నాయకత్వంలో ఉండాలంటే మరింత తెలుసుకోవాల్సింది ఎదుటి మనిషి మనకంటే తెలివైనాడని, ఎదుటి మనిషికి మన దగ్గర కంటే ఎక్కువ సమాచారం ఉంటుందని. కాబట్టి మనం ఏదో అప్పులు అబద్ధాలు చెప్పో, మనం ఏదో మధ్య పెట్టో మాయ చేసో మనం పబ్బం గడుపుకుందాం అనుకుంటే అతనికి మన మీద ఉన్న గౌరవంతోనో లేదంటే మన మీద ఉన్నటువంటి యావగంతోనో మన గురించి మన ముందు మాట్లాడకపోవచ్చు, కానీ అతనికి అన్ని సబ్జెక్టులు అందరికీ తెలుస్తానే ఉంటాయండి. అసలు ఇది ఫండమెంటల్ గా నాయకుడు అనేవాడు గుర్తుపెట్టుకోవాలి, అలాగే తెలవలేదు.
ఓకే రామకృష్ణ గారు రామకృష్ణ గారు అంటే అధికారంలోకి రాకముందు ఈ కక్ష రాజకీయాలు వాటన్నిటి జోలికి పోము అని చెప్పిన వాళ్ళు కక్ష రాజకీయాల వైపే వెళ్తున్నారు, అరాచక పాలన రాష్ట్రంలో నడుస్తోంది అని చెప్పేసి అటు వైసీపీ నేతలు నిన్న గవర్నర్ను కలిసి ఫిర్యాదు చేసినటువంటి విషయం మీకు తెలిసే ఉంటుంది. అంటే రెడ్ బుక్ పట్టుకొని
అరాచ అరాచక పాలనకి కొనసాగింపు కావాలని కోరిక వైసీపీ వారికి ఉంటుంది. ఎందుకంటే అరాచకపు పాలన చేస్తే వచ్చేటువంటి నష్టం ఏంటో తెలిసిన వాళ్ళం మేము. ఈ రాష్ట్రం అరాచక పాలన వల్ల ఎంత నష్టపోయిందో అనుభవించిన ప్రజలు ఇక్కడ ఉన్నారు. కాబట్టి అరాచక పాలన అనేది కనుక కొనసాగిస్తే ఈ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుంది, ఈ రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పాలవుతారు. వాళ్ళకేమవుద్ది, జగన్ గారు దర్జాగా బెంగళూరు ప్యాలెస్ లో పడుకుంటారు, వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు గోవాలు వెళ్ళి, ఎంపీలు చేసిన వాళ్ళు గోవాలు వెళ్ళి చక్కగా బీచ్ల్లో షికారులు చేస్తూ ఉంటారు, ఇంకొకరు దుబాయ్లో షికారులు చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడతారు. మాకు ఆ విఘ్నత ఉంది. అరాచక పాలన కొనసాగించటం వల్ల అరాచక, మేము అదే చెప్పేవాళ్ళం, పదే పదే చెప్పేవాళ్ళం, మేము చెయ్యాలని అనుకుంటే ఈ అధికారంలో ఉన్నప్పుడు కనుక ఇదే విధంగా చెయ్యాలని అనుకుంటే ఒక్క ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉండేటువంటి అవకాశం లేదని అప్పుడే చెప్పేవాళ్ళు బహిరంగంగానే.
okay
కానీ అలా చేసే ఉద్దేశం మాకు ఎందుకు ఉండదంటే ఇది రాష్ట్ర ప్రజలు మాకు అప్పచెప్పిన బాధ్యత, ఇది అధికారం కాదు. ఇది ఇదేదో అనుభవించడానికి అప్పచెప్పలేదు. అనుభవించడానికి అయితే ఒక సెక్యూరిటీ ఏదంటారు, నాకు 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 చాలా ప్రాణ హాని ఉందో ఇంకోటి ఉందో అని చెప్పి న్యాయస్థానానికి ఒక గన్మెన్లను ఒక సెక్యూరిటీ అతన్ని జీపు తీసుకుంటే అధికారం అనుభవించడం అంటే అది కాదు, లేదంటే డబ్బు సంపాదన కోసం కాదు ఇది. ఇది ఒక బాధ్యత.
okay okay
మాకు ఎన్టీ రామారావు గారు అప్పచెప్పిన ఈ రోజు మేము కొనసాగించేటువంటిది. అరాచక పాలన కనుక మేము కొనసాగించామనుకోండి దాసన్ గారు, నష్టం ఎవరో జరుగుద్ది? రాష్ట్రానికి జరుగుద్ది. ఇబ్బందులు ఎవరు పెడతారు? రాష్ట్ర ప్రజలు ఇబ్బంది పడతారు. ఇప్పటిదాకా మేము పోరాటం చేసిందే దాని మీద అయినప్పుడు దాని వైపు ఎందుకు దాని వైపు ఎందుకు మొగ్గు చూపిస్తాం?
అంటే ఇప్పటి వరకు మేము భరించాం, ఇక మీరు మీరు మీ మీ వంతు అన్నట్టుగా బిహేవ్ చేస్తోంది.
ఎందుకు
అంటే ముఖ్యంగా వైసీపీ నేతలను అక్కడి వరకు మాత్రమే, మిగతా పాలన ఇవన్నీ ఒక ఎత్తున్నా కూడా వాటికి సంబంధించి మాత్రం ఆ కక్ష రాజకీయాలు అవి అది ఉంటే ఇది లేదని కాదు, కాకపోతే దాని మీద ఫోకస్ గట్టిగానే పెట్టింది టీడీపీ అని.
ఉండదండి అంటున్నాను. ఎందుకు ఉండదండి? వాళ్ళు వాళ్ళు మేడం వాళ్ళు వాళ్ళు గవర్నర్ గారిని పదే పదే రాష్ట్రపతి దగ్గరికే వెళ్ళి వీళ్ళు ముప్పై ఆరు ముప్పై ఏడు మంది కమ్మ డిఎస్పీలు ఉన్నారని వినతి పత్రం ఇచ్చారు. అసలు ఈ వినతి పత్రాల మీద కూడా ఇన్వెస్టిగేషన్ జరగాలి. నేను అనేది నీతి నిజాయితీ ఇది అంటే రాజకీయాల్లో ఉన్నవాడు ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుద్ది, ఎలా అయినా మాట్లాడొచ్చు, ఏదైనా వాళ్ళ వెనకాల పది మంది ప్రజలు ఉంటారు కాబట్టి ప్రజల కోసమే కాబట్టి ఎన్ని అబద్ధాలైనా మాట్లాడే తర్వాత నాలుగు మడతేయచ్చు అనేటువంటిది కాకుండా చరిత్ర రావాలి. ఇవన్నీ నేను అనేది అదే, నేను వ్యక్తిగతంగా కోరుకునేటువంటిది. ఒక వినతి పత్రం ఇప్పుడు ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మీరు వెళ్ళినప్పుడు ఒక ఎవరో ఎక్స్ అని అతను కొట్టాడని నేను కంప్లైంట్ ఇస్తాను, ఆయన ఎక్కడ అక్కడ విదేశాల్లో ఎక్కడ ఉంటాడు, మీరు తప్పు కంప్లైంట్ ఇచ్చామని చెప్తున్నారు. అలాంటిది వినతి పత్రాల మీద కూడా అసలు దీని మీద కూడా ఒక వినతి పత్రాన్ని అధికారికో లేదంటే ఇంకొకళ్ళకో ఇచ్చినప్పుడు, రాజ్యాంగ వ్యవస్థలకు ఇచ్చినప్పుడు దాని మీద ఏమి జరిగింది అనేది కూడా నా ప్రజలకు బహిర్గతం చేయాలి.
ఓకే ఓకే ఒకసారి తులసిరెడ్డి గారు వర్షం తీసుకుందాం.
ఈ వీటిలో మార్పు రావాలండి. అంటే మీకు మీ మీ ద్వారా కూడా నేను కోరుకునేది అదే, మీ ద్వారా కూడా నేను ప్రజలకి నేను చెప్పదలిసింది కూడా అదే. ఎందుకంటే వినతి పత్రాలు రోజు వెళ్తాం, రోజుకు వాళ్ళకి ఇస్తున్నాం, దాని మీద ఇచ్చిన దాంట్లో నిజా నిజ నిజాలు ఏంటి అబద్ధాలు ఏంటి అనేది కూడా తెలుసుకునే హక్కు ప్రజలకు ఉంది.
ఓకే
దీని మీద క్లారిటీ రావాలి. ఇప్పుడు రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ముప్పై ఏడు మంది కమ్మ డిఎస్పీలు అని మాట్లాడారు, కమ్మరి గురించి అని మాట్లాడారు, కమ్మ డిఎస్పీలు దాంట్లో నిజమా నిజం కాదని మళ్ళీ తర్వాత అది రాష్ట్రపతికి వీళ్ళు అబద్ధాలు చెప్పారు. ఇవాళ గవర్నర్ గారికి చెప్పే దానిలో ఆశ్చర్యం ఉంది, ప్రజలకు చెప్పే దానిలో ఆశ్చర్యం ఉంది.
ఓకే తులసిరెడ్డి గారు, రాష్ట్రంలో
నిజంగా ఎస్ ఒక ఒక
అమ్మా,
శాంతి భద్రతలకు సంబంధించి మీ ఒపీనియన్ ఏంటి? అంటే కూటమి అధికారంలోకి వచ్చే తర్వాత అంతకు ముందు ఈ కంపారిజన్లో మీ అంటే నిన్న కంప్లైంట్ కూడా ఇచ్చిన విషయం మీకు తెలిసిందే కదా.
ఇది రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి పెనం మీద నుండి కనకన కనకన అంటే నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. పెనం మీద నుండి నిప్పుల పొయ్యిలో పడ్డట్టు తయారైంది. ఇది వాస్తవం. దీన్ని వైకాపా ఓడిపోయేదానికి కన్నుని చావుకి అనేక కారణాలు ఉన్నట్టు అనేక కారణాలు ఉన్నప్పటికీ ప్రధాన కారణము ఈ యొక్క శాంతి భద్రతల క్షీణత. రాష్ట్రం అరాచక ఆంధ్రప్రదేశ్ అయింది. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల పాలన మించిపోయింది. రాక్షస రాజ్యం నడుస్తా ఉంది. ప్రజల ధన మాన ప్రాణాలు రక్షణ లేదు. పూటకో రౌడీ పేటకో రౌడీ తయారవుతున్నాడు. ఇది ఒక ప్రధాన కారణము. జగన్ ప్రభుత్వం, జగన్ పార్టీ ఓడిపోయేదానికి అనేక కారణాల్లో ప్రధాన కారణం.
కానీ ఇప్పుడు ప్రజలు ఆశించింది అటువంటి పాలన వద్దు అని, కానీ ఇప్పుడు వచ్చేసి అంతకు మించి జరుగుతున్నాయి. దీనికి అనేక కారణాలు. ఒకటి, ప్రభుత్వ పరంగా జరిగేటి కొన్ని ఉన్నాయి, పార్టీల పరంగా జరిగేటి కొన్ని ఉన్నాయి, వ్యక్తిగతంగా జరిగేటి కొన్ని ఉన్నాయి, అసాంఘిక శక్తుల వల్ల జరిగేటి కొన్ని ఉన్నాయి. ఓవరాల్ గా దీంట్లో మద్యము, డ్రగ్స్, గంజాయి, ఈ యొక్క సోషల్ మీడియా, దీంట్లో ఈ వ్యక్తిగతంగా అసాంఘిక శక్తులు కూడా ఈ పనిచేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ప్రభుత్వ పరంగా కొన్ని జరిగినాయి. ప్రభుత్వ పరంగా జరిగిన దాంట్లో డెఫినెట్ గా వైకాపా కేంద్ర కార్యాలయం కూల్చివేత అనేది అది నిబంధనలు ఉన్నాయా లేదా, కానీ అది కక్ష రాజకీయం అనేది అది పబ్లిక్ గా అర్థమైపోతా ఉంది. ఇది ప్రభుత్వం చేసిన పని. రెండవది వచ్చేసి పార్టీ పరంగా పుంగనూరు సంఘటన డెఫినెట్ గా వచ్చేసి ఇది పార్టీ పరంగా ఒక ఎంపీ వచ్చేసి వాళ్ళ నియోజకవర్గానికి పోకూడదా? పుంగనూరుకి ఒక ఎంపీ పోకూడదు, ఎమ్మెల్యే పోకూడదు, వాళ్ళ ఇంటి మీదకి పోతే పోవడం అనేది ఇది ఏమాత్రం వచ్చేసి ఏమైనా ఆటవిక సమాజం ఇది వచ్చేసి. కాబట్టి డెఫినెట్ గా వచ్చేసి ఇది పార్టీ పరంగా చేసినటువంటి పని. మిగతా విను వినుకొండది వచ్చేసి అది జగన్ హత్య చేస్తున్నాడు. వినుకొండది వచ్చేసి అది వ్యక్తిగతంగా జరిగింది, అది యాక్చువల్ గా పార్టీ పరంగా జరిగింది కాదు, అది వ్యక్తిగతంగా జరిగిన దాన్ని యాక్చువల్ గా పుంగనూరు దాని మీద ఎక్కువ రేజ్ చేయాలి యాక్చువల్ గా జగన్మోహన్ రెడ్డి, అది పార్టీ పరంగా జరిగింది వచ్చేసి. కానీ వినుకొండది వచ్చేసి వ్యక్తిగతంగా జరిగింది. సరే, అది జరగకూడదు, పోలీస్ చర్యలు తీసుకోవాలా, ఏం చేయాలి, కానీ దాన్ని జగన్మోహన్ రెడ్డి ఆ ఇష్యూ చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఇక అసాంఘిక శక్తులు ఇప్పుడు ఈపూరుపాలెం సంఘటన కానీ, ఈ యొక్క ముచ్చుమర్రి సంఘటన కానీ, దొరవారి సత్రము, ఇవన్నీ కూడా ఇవన్నీ అసాంఘిక కార్యక్రమాలు వచ్చేసి ఈ యొక్క మద్యము, డ్రగ్స్, గంజాయి, ఈ సోషల్ మీడియా, పోర్నోగ్రఫీ ఇవన్నీ కలిసి సమాజం మీద వచ్చేసి ఒక విధమైనటువంటి ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి అనేక కారణాలు ఉన్నాయి. కాబట్టి ప్రతిదానికి జనరలైజ్ చేసేది ఒక టైప్ ఉండొచ్చు, స్పెసిఫిక్ గా ఒక టైపు. కాబట్టి ఏది ఏమైనా లా అండ్ ఆర్డర్ ను కంట్రోల్ చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం త్రూ పోలీస్ డిపార్ట్మెంట్. కాబట్టి డెఫినెట్ గా ఈ యొక్క టీడీపీ కూటమి ప్రభుత్వము శాంతి భద్రతల మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది. ఏదో గతంలో వాళ్ళు చేశారని చెప్పేసి విమర్శించవచ్చు, కానీ ఫైనల్ గా చేయాల్సింది అధికార పార్టీ ప్రభుత్వమే కదా.
ప్రభుత్వం.
కాబట్టి డెఫినెట్ గా వచ్చేసి శ్రద్ధ, ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది.
ఓకే, తిరుపతిరావు గారు మీ ఒపీనియన్ చెప్పండి.
రండి, జనరల్ గా అధికార మార్పిడి జరిగేటప్పుడు ఖచ్చితంగా ఇది ఏదో ఆ పార్టీ అధినేతలు రెచ్చగొట్టో లేకపోతే భరోసా ఇచ్చో చేయించినటువంటి హింస అనేది ఉండదు. ఏ ప్రతి స్థాయిలో కూడా ఈవెన్ ఒక వార్డు మెంబరు తన స్థాయిలో తన ఆధిపత్యం కావాలని కోరుకుంటాడు, ఒక సర్పంచ్ తన గ్రామంలో తన ఆధిపత్యం కావాలని కోరుకుంటాడు. అధికార మార్పిడి జరిగేటప్పుడు గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆ ఈ దౌర్జన్యాలు కానీ లేకపోతే ఈ ఇలాంటి నేపథ్యంలో ఇవాళ వాళ్ళు స్థానికంగానే రియాక్ట్ అవుతారు, రెవెన్యూలు ఉంటాయి. ఇది ఇవాళ కాదు, అధికార మార్పిడి జరిగిన ప్రతి సందర్భంలో. ఇప్పుడు గత పర్యాయం చూసుకున్నట్లయితే ఆ రోజు ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చి రెండో మూడో పరామర్శలకు వెళ్ళాడు. అవాళ మొదటి స్టార్టింగ్ లో కూడా జరిగినటువంటి విషయాల మీద ఎవరు మాట్లాడడానికి కూడా అవకాశం లేకుండా పోయింది ఆ టైం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి దగ్గర ఉంటది. పెద్దలు తులసిరెడ్డి గారు కూడా క్లాసిఫికేషన్ చేశారు, ఏదైతే ఈ ఈ నెల మంచి ఇదే. ఏ ఇప్పుడు వ్యక్తిగతమైన కొన్ని ఉంటాయి, పార్టీలకి అంటగట్టేవి కొన్ని ఉంటాయి. ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి ఏంటనేసి అంటే అది అది ఇద్దరు వ్యక్తుల మధ్య నిజంగా అది ఖచ్చితంగా అటువంటి మర్డర్ జరగడము, అది కూడా పబ్లిక్ చూస్తుండగా జరగడం అనేది అది ఘోరమైనటువంటి అంశం. దాని గురించి ఎవరు కాదనడానికి. అది నిజంగా పార్టీలకు సంబంధించి అయినట్టయితే ఈడు ఒక్కడే బోర్డు కదా, అక్కడ ఒక్కడే ఉండడు కదా, అటు ఒక పది మంది అని ఉంటారు, ఇటు ఒక ఇద్దరు ముగ్గురు అని ఉంటారు, ఏదో ఒకటి జరుగుతుంది. సో దాన్ని పట్టుకొని మా మా కార్యకర్తని చంపేశారు అనుకొని పోవడం ఏదైతే ఉందో అది ఒకటి హాస్యాస్పదమైంది. అంటే ఏంటంటే నెల పది రోజులు కూడా ప్రభుత్వం వచ్చి అవ్వనటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఇటువంటి వాతావరణం ఉంటుంది. ఇవి అన్నీ కూడా ప్రభుత్వ ఖాతాలో వేయడానికి కూడా లేదు. అయితే ప్రభుత్వం కూడా కొన్ని చర్యలు తీసుకోవడానికి కానీ కొన్ని, ఇప్పుడు ఉదాహరణకి మనం పోలీస్ శాఖలో ట్రాన్స్ఫర్స్ తీసుకుంటే నిన్న కూడా అరవై మంది ఐపీఎస్ ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది. అంటే ఏంటి, గతంలో ఆయా శాఖల్లో ఉన్నటువంటి వాళ్ళు టెన్ పర్సెంటేజ్ పీపుల్ ఆఫీసర్స్ కూడా వైసీపీ కాదు అనుకూలంగా ప్రవర్తించిన వాళ్ళు ఉన్నారనుకుంటే, నేను వందకు వంద శాతం ఆ వైకి వైకాపాకి అనుకూలంగా ప్రవర్తించిన వాళ్ళు ఐపీఎస్ లోను ఐఏఎస్ లో ఉంటారని నేనైతే భావించాను. టెన్ ట్వంటీ పర్సెంటేజ్ ఉంటారు, వాళ్ళు కీలకమైన విభాగాల్లో ఉన్నందువల్ల మిగతా వారు నిశ్చేష్టులై ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళందరూ ఇప్పటి వరకు ఉన్నారు కదా, అధికారుల వరకే తీసుకుంటారు. అది అధికార మార్పిడి జరిగింది కానీ అధికారుల మార్పిడి అయితే మాత్రం నిన్నటి వరకు కూడా ఇంకా పూర్తి అవ్వాలి. ఇవాళ వరకు ఇప్పుడు ఐపీఎస్ జరిగాయి, నెక్స్ట్ నెక్స్ట్ ఫేజ్ లో జరగాల్సి ఉంది. ఇప్పుడు ఒక స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఎస్ఐగా ఉన్నటువంటి జరగాలంటే కొంత టైం పడుతుంది. ఈ ఎస్ఐ అనేవాడు గత ప్రభుత్వంలో నుండి అక్కడ ఉన్నవాడు వాడే ఒక్కసారి తన తాలూకా స్టైల్ మార్చుకోడు.
ఓకే,
కాబట్టి ఇవన్నీ ప్రభుత్వాలకి, ప్రభుత్వ అధినేతలకు ప్రత్యేకించి సరే వైఫల్యాన్ని గురించి మాట్లాడితే ప్రభుత్వాల తాలూకు మాట్లాడు, ఎందుకంటే అది వ్యక్తిగత కక్షలైనా వ్యవస్థీకృత కక్షలైనా పార్టీల మధ్య కక్షలైనా సరే ఖచ్చితంగా ప్రభుత్వాలు
ఏమైనా క్రమబద్ధీకరించాల్సింది ప్రభుత్వమే అల్టిమేట్గా.
ఆ విధంగా మాట్లాడొచ్చు. కానీ ఏదైతే కంప్లీట్ గా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు, ఎక్కడ ఏదైనా ఒక పిట్ట చచ్చిపోయిందనేసి అంటే ఆ పిట్టను చంపేశాడు చంద్రబాబు నాయుడు అంట.
ఇది ఎక్కడ అన్యాయం అండి? వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని కొన్ని మార్పులు జరగాల. ఈ పెట్ట ఈ పెట్ట ఏమో పాల పెట్ట అనేది వైకాపా కలర్ లో ఉంటది. అది దాన్ని చంపేస్తే అది మా పెట్టది చంద్రబాబు నాయుడు గారు చంపారు అనేసి అంటే how it is possible? కాబట్టి కొంత సమయం అయితే ఉంటది.
ఓకే.
కాబట్టి ఈ రకంగా కొంత అంటే దాన్నే అంటారు ఏదైతే నిలదొక్కునే సమయం అనేది డెఫినెట్ గా డెఫినెట్ గా అది కొంత సమయం తీసుకుంటారు.
కానీ ఇవి జనాలకు కూడా అలవాటైపోయినట్టున్నాయండి. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక లెక్క, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక లెక్క అన్నటువంటి పరిస్థితులు ఆ జనాలకు ఇప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర ఇప్పుడు యాక్సెప్టెన్సీ ఉందనుకుంటున్నారా?
నో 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 ప్రజలు ఎప్పుడు జ్యోత్స్నా గారు జ్యోత్స్నా గారు ప్రజలు ఎప్పుడు అలవాటు పడరు. అది మొన్న రిజల్టే మనకి ఏ నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయనేసి అంటే అదేమన్నా ఆ కూటమి గొప్పతనం అని చెప్పుకోవడానికి నేనైతే సిద్ధంగా లేను. ప్రజలు గొప్పతనం అండి. మేము ఎవరం కూడా ఆ పెద్దలు తులసిరెడ్డి గారు లాంటి పండితులు కూడా ఎవరైనా ఊహించారని చెప్పానండి. అది ప్రజలు ప్రజలు తెలివి తక్కువలు కారండి. ఇవాళ నేను కూడా అంచనా వేయలేను. మేబీ నేను మీతో మాట్లాడుతుంది కూడా తప్పంటే ప్రజలు ఉంటారు ఖచ్చితంగా నేను చెప్తున్నా. ఈడేంటి ఎట్లా మాట్లాడుతున్నాడు, ఇంకా టైం సరిపోలేదు అన్నటువంటి ప్రజలు ఉంటారు. ప్రజలు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారండి. దాన్ని అంచనా వేయగలిగే పరిస్థితులు ఇవాళ ఎవరికీ లేవు.